అరుణాచల గిరి ప్రదక్షిణలో నండూరి గారు చెప్పినటువంటి మరొక ముఖ్యమైనటువంటి నంది పృథ్వీ నంది. ఎనిమిది లింగాలతో పాటు అరుణాచల గిరి ప్రదక్షిణలో ఎనిమిది నందులు కూడా దర్శనమిస్తూ ఉంటాయని చెప్తారు. అలా మనకి యమలింగము దాటిన తరువాత వచ్చేటటువంటి మొట్టమొదటి నంది రోడ్డుకి ఎడమవైపు రోడ్డు పక్కనే ఉంటుంది పృథ్వీ నంది. ఇలా మనకు ఎనిమిది నందులు దర్శనమిస్తుంటాయి. ఈ ఎనిమిది నందుల్లో కొన్ని నందులను మాత్రమే మనం దర్శించుకోగలం, కొన్ని కొంచెం లోపలికి ఉంటాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళి వాటిని దర్శించుకోవాలని చెప్తారు. సో అలా ఎనిమిది నందుల్లో మొదటిది పృథ్వీ నంది. ఇది యమలింగం దాటిన తర్వాత వస్తుంది. అలాగే యమలింగము దగ్గరలోనే శ్మశానం వస్తుందండి. ఈ శ్మశానంలో ఎంతోమంది సిద్ధ పురుషుల యొక్క సమాధులు ఈ శ్మశానంలో ఉన్నాయని మనకు నండూరి గారు ఆయన ప్రవచనంలో చెప్తారు. సో అలా మరి ఈ యమలింగంకి వెళ్ళే ముందు వచ్చేటటువంటి శ్మశానాన్ని కూడా ఒక్కసారి నమస్కారం చేసుకోమంటారు. అక్కడ సిద్ధపురుషుల సమాధులు మనం రికగ్నైజ్ చేయలేం, కానీ అందులో చాలామంది సిద్ధపురుషుల సమాధులు ఉంటాయి అని చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడే యమలింగానికి వెళ్ళే దారిలో మధ్యలోనే ఆ దాటిన తర్వాత ఇక్కడ మనకు వారాహి అమ్మవారికి సంబంధించిన ఒక చిన్న ఆలయం కూడా ఉంటుంది. మనకి ముఖ్యంగా ఇక్కడ మనకు పృథ్వీ నంది.